నాలుగు ప్రాంతాల ప్రజలు అభివృద్ధి చెందాలనేది మా ప్రభుత్వ ధ్యేయం.
ఆ ముఖ్యమంత్రిని మన పరాయోళ్ళని చేసి పరదాలు కట్టుకొని తిరుగుతున్నాడయ్యా. అదే మన కంటపడితే కడిగి పారేస్తామయ్యా.
ఏపీలో ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు వేడి రాజుకుంటుంది. ఈ నేపథ్యంలో త్వరలో విడుదల కాబోతున్న Raajadhani Files movie hot topic అవుతుంది. అమరావతి రాజధానిగా ఉండాలంటూ రైతులు చేస్తున్న పోరాటం ఆధారంగా రాజధాని ఫైల్స్ మూవీ తెరకెక్కింది. ఈ రాజధాని ఫైల్స్లో పెద్ద హీరోలు హీరోయిన్లు నటించలేదు. పెద్ద బ్యానర్ కూడా కాదు. అందులో పరిచయమైంది కూడా కొత్త నటీనటులే. ఎలాంటి హడావుడి లేకుండా ఈ మూవీ రూపుదిద్దుకుంది. విడుదల చేస్తున్నామని చెప్పకుండానే రాజధాని ఫైల్స్ ట్రైలర్ విడుదల చేస్తే ఇంతటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ప్రమోషన్లకు కూడా సెలబ్రిటీలను వాడలేదు. అలాంటిది ట్రైలర్ దుమ్ము రేపింది. ఇక సినిమా విడుదలైతే ఏ విధంగా రికార్డులు బ్రేక్ అవుతాయో, బాక్సాఫీస్ ఎలా బద్దలవుతాయో అని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
మీ మగనా కొడుకులో తెగ డబ్బు వచ్చేస్తాను భూములు ఇచ్చారు. ఇప్పుడు మీరేమో వాళ్ళు ఇచ్చినా పర్లేదు మా డబ్బు మాకు కావాలంటున్నారు. ఏం పిల్లలే మీరు.
కష్టపడమని చెప్తే ఎవడైనా మనల్ని ఇష్టపడతాడా? వాడికి సుఖాన్ని నేర్పి పడుకోబెట్టాలి.
ఏడాది కాకపోతే నాలుగేళ్లకైనా చదును చేస్తాం, పంటలు పండిస్తాం, రైతులం.
ఈ నెల ఐదవ తేదీన రాజధాని ఫైల్స్ ట్రైలర్ విడుదల కాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఇప్పటికే ఈ మూవీ ట్రైలర్ పదమూడు మిలియన్ వ్యూస్ దాటిపోయాయి. యూట్యూబ్ని రాజధాని ఫైల్స్ ట్రైలర్ షేక్ చేస్తుంది. ఈ మూవీ టైటిల్ ట్రెండింగ్లో టాప్ ప్లేస్లో ఉంది. అమరావతి రైతులు తలపెట్టిన మహాపాదయాత్ర ఈ ట్రైలర్లో చిత్రీకరించి హైప్ క్రియేట్ చేశారు. మణిశర్మ మ్యూజిక్, సుద్దాల అశోక్ తేజ గీత రచన ఈ మూవీకి స్పెషల్ అట్రాక్షన్ అంటున్నారు. అమరావతి రాజధానిగా ఉండాలని రైతులు చేస్తున్న పోరాటం, ఆవేదన, పాదయాత్ర ఆధారంగా ఈ చిత్రాన్ని అద్భుతంగా తెరకెక్కించారని జనం ప్రశంసలు కురిపిస్తున్నారు. తమ బాధల్ని ఈ మూవీలో అద్భుతంగా చూపించారని రాజధాని అమరావతి రైతులు అంటున్నారు.
మనం ఒక పాదయాత్ర చేయబోతున్నాం. న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు మహాపాదయాత్ర.
ప్రజలెప్పుడూ మన దగ్గర చెయ్యి చాచి అడుక్కునే పరిస్థితుల్లో ఉండాలి.
రాజధాని ఫైల్స్ ఈ నెల పదిహేనో తేదీన విడుదల కానుంది. వినోద్ కుమార్, వాణి విశ్వనాథ్, పవన్, విశాల్, మధు, అజయ్ రత్నం, షణ్ముఖ, అమృత చౌదరి ఈ మూవీలో కీలక పాత్రలు పోషించారు. రాజధాని ఫైల్స్ దెబ్బకి ఇటీవల విడుదలైన యాత్ర టూ కుదేలైందని అంటున్నారు. ప్రతి గ్రామంలో రాజధాని ఫైల్స్ సినిమా ట్రైలర్లోని సన్నివేశాలు, పాత్రలపై ప్రజలు చర్చించుకోవడం కనిపించింది. దర్శకుడు భానుని ప్రేక్షకులు అభినందిస్తున్నారు. ఈ మూవీ టికెట్ల అమ్మకాలకు భారీ స్పందన లభిస్తుంది. పదిహేనవ తేదీన విడుదలయ్యే రాజధాని ఫైల్స్ ఏపీ పాలిటిక్స్లో సరికొత్త చరిత్రకు నాంది పలకటం ఖాయంగా కనిపిస్తుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
సమస్యకి పరిష్కారం దొరికేంత వరకు నీరు ముంచినా, నిప్పు కాల్చినా, పృథ్వీ పూడ్చినా ఇలాగే నిలబడతాం.